వాళ్ళ ఇంటికి ఎవరెవరో వస్తారంట, ఏదేదో చేస్తున్నారంట, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారంట అని చెప్పుకొస్తుంది. పాపను కూడా కొంచెం అల్లరి చేస్తున్నారని చెప్తుంది.
ఎవరెవరు వస్తారమ్మా? ఆడవాళ్ళు ఒకటే వస్తారా, మగవాళ్ళు కూడా వస్తారా?
ఆడవాళ్ళు వస్తారు, మగవాళ్ళు వస్తారు. జంటలు జంటలుగా వస్తారు చాలా.
ఫైనాన్స్ చేసే వాళ్ళు వస్తారు, డబ్బులు ఇప్పించుకుంటారు, వెళ్తారు. నైట్ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మరి అది నువ్వు ఫైనాన్స్ చేస్తున్నట్ట లేకపోతే ఇంకేమైనా వ్యాపారం చేస్తున్నట్ట?
ఆమె నా పాపను కూడా ఆ ఊబిలోకి దింపడానికి, వ్యభిచారం ఊబిలోకి దింపడానికి కూడా ట్రై చేసింది ఆమె.
ఓహో, నువ్వు పిల్లల్ని హాస్టల్కి పంపించి మీ ఆయన్ని దుబాయ్కి పంపించి అందరినీ తోలుకొచ్చి ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పేసి ఇట్లాంటి వ్యాపారం చేస్తున్నావా నువ్వు?
వాళ్ళు డబ్బులు కావాలి వాళ్ళకి. వాళ్ళు అడిగింది నేను ఇవ్వలేకపోయాను. ఆల్రెడీ నా దగ్గర 4 లక్షలు తీసుకున్నారు.
మాకు 1,00,000 రూపాయలకి అగ్రిమెంట్ రాయించుకున్నాం.
అగ్రిమెంట్ రాయించుకున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంచినావు అమ్మాయిని అక్కడ?
3 సంవత్సరాల నుంచి
3 సంవత్సరాల నుంచి ఉంచినావు. మరి 3 సంవత్సరాల నుంచి చేస్తుంది. నువ్వు ఓన్లీ అన్నం పెడుతున్నావు, అన్నం తప్పించి నువ్వేం పెడతలేవు.
ఎగస్ట్రా చేసుకుని
1 లక్షది 4 లక్షలకి అగ్రిమెంట్ మార్చేశారు మేడం.
మార్చేసింది.
బస్.
మార్చేసారు.
హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to our show. ఒక తల్లి కాయ కష్టం చేసైనా సరే తన పిల్లల్ని పోషించుకుంటుంది. పోషించుకోలేని పరిస్థితుల్లో ఇంకొకరి దగ్గర పనికి పెడితే ఆ పని చోట, పనిచేసే చోట పిల్లలు పడే కష్టాలు ఆ తల్లికి తెలిస్తే ఆ తల్లి పడే ఆవేదన అంతా ఇంత కాదు. మరి ఆ ఆవేదన ఏంటో తనని అడిగే తెలుసుకుందామా? నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మీ పేరేంటి?
అనుకున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పాలకొల్లు నుంచి వచ్చా.
మరి సమస్య ఏంటమ్మా?
సమస్య ఏంటమ్మా, నాకు పాప ఉందమ్మా. పాపని చదివించుకునే స్థితిలో నేను ఒక ఇంట్లో పనికి పెట్టాను. పనికి పెడితే ఆవిడ తెలిసిన ఆమె కదంటే పోనీలే పిల్లల్ని ఎలా పోషించుకోలేకపోతున్నానని బిడ్డ అయినా 3 పూట్ల భోజనం చేస్తుంది కదని వాళ్ళ ఇంట్లో కొంచెం చూసుకోమ్మా జాగ్రత్తగా, నేను ఏదైనా పని అప్పు చెప్తున్నానని బిడ్డను అప్పు చెప్పిన వాళ్ళకి పని చేయించుకోమని.
ఓకే.
పని చేయించుకుంటుంటే నేను ఇంకా నా దారి నేను వచ్చి నేను ఏదో తింటున్నాను, నా బిడ్డ అయితే అక్కడ సేపుగా చూసుకుంటది కదా తెలిసిన ఆవిడైనా నా బిడ్డ దగ్గర అక్కడ వదిలేను నా పాపని. పాపని అక్కడ వదిలితే కొద్ది రోజులకి నాకు ఫోన్ వచ్చింది పాప దగ్గర నుంచి.
ఈమె చేసిందా? నీ పేరేంటమ్మా?
నా పేరు రేవతి.
రేవతి. ఏమన్నా చదువుకున్నావా?
చదువుకున్నాను, ఇంటర్మీడియట్ చదువుకున్నాను.
ఏం చెప్పింది?
పాప నాకు ఫోన్ చేస్తే పాప ఇలా ఇలా చేస్తున్నాను అని అంటే నేను మా ఆవిడ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ ఇంట్లో పని చేస్తుంది పాప.
ఏం చేస్తుంది ఇలా ఇలా అంటే?
పని చేస్తుంటే నాకు కొంచెం జీతం పెంచమ్మా, పాపకి కొంచెం నాకు మందులకైనా ఖర్చుకొస్తాయి నువ్వు ఊరికే ఏదో భోజనం 3 పూట్ల భోజనం పెడుతున్నావా అని ఉంచాను, ఏదన్నా కొంచెం డబ్బులు ఇస్తే నా మందుల ఖర్చుకైనా వస్తాయి కదా అని మేడంని అడిగినా నేను వెళ్ళి, తెలిసిన ఆవిడ కదా అనేసి.
ఓకే. మీరమ్మా, మీ పేరేంటమ్మా?
పద్మప్రియ.
పద్మప్రియ. ఈమె దగ్గర పెట్టారు. అయితే
ఆమె దగ్గర పెడితే సరేలే అని చూస్తానులే అని పాపని అక్కడే ఉంచేసి నేను వచ్చేసిన. శాలరీ పెంచుతారు కదా, పెంచండి ఈ నెక్స్ట్ కాకపోతే వచ్చి నెక్స్ట్ మంత్ అయినా ఇస్తారు.
ఇప్పటి వరకు ఏమైనా శాలరీ ఇచ్చేదే?
ఏమి ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు. ఉట్టిగా భోజనం పెట్టుకొని ఇంట్లో పెట్టుకునేది.
పెట్టి చూశారు అంతే.
సరే.
అలా చూస్తున్నాం, భోజనం పెట్టమనే కదా పెట్టారని మామ చెప్పారు. చెప్తే పాపేమో నాకు ఇలా చేస్తున్నారు, నాకు అలా చేపిస్తుంది మేడం అని నాకేమో పాప అయితే నాకు కాల్ చేసి చెప్తుంది.
ఏం చేసింది?
వాళ్ళ ఇంటికి ఎవరెవరో వస్తారంట, ఏదేదో చేస్తున్నారంట, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారంట అని చెప్పుకొస్తుంది. పాపను కూడా కొంచెం అల్లరి చేస్తున్నారని చెప్తుంది.
అట్లనా? ఎవరెవరు ఉంటున్నారమ్మా మీ ఇంట్లో? మీ హస్బెండ్ ఎక్కడ ఉంటారు?
మా ఆయన దుబాయ్‌లో.
మళ్ళీ మీరేం చేస్తారు?
నేను ఫైనాన్స్ వ్యాపారం.
ఫైనాన్స్. మరి వాళ్ళల్లో ఎందుకు వస్తున్నారు?
వస్తారు.
ఎందుకు వస్తారు?
నేను మనీ ఇస్తాను కాబట్టి నా దగ్గర వడ్డీ డబ్బులకి వాటిలకి వస్తారు.
మనీ అంటే మీరేం చేస్తారు?
నేను ఇదే వడ్డీ వ్యాపారం చేస్తాను.
వడ్డీ వ్యాపారం. ఓహో! ఎవరెవరు వస్తారమ్మా? ఆడవాళ్ళు ఒకటే వస్తారా? మగవాళ్ళు కూడా వస్తారా?
ఆడవాళ్ళు వస్తారు, మగవాళ్ళు వస్తారు. జంటలు జంటలుగా వస్తారు చాలా మంది. అలా
వచ్చి వెళ్ళిపోతారా? ఉంటారా? నైట్ అట్లా ఏమైనా ఉంటారా? వెళ్ళిపోతారా?
వచ్చి అంటే వెళ్తారు. ఒక నైట్ అలా ఉండి వెళ్తారు.
నైట్ అలా ఉండాలి. ఎవరైనా ఫైనాన్స్ చేసేవాళ్ళు వస్తారు, డబ్బులు ఇప్పించుకుంటారు, వెళ్తారు.
నా ఫ్రెండ్స్ వస్తారు కదా!
నైట్ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు.
నా ఫ్రెండ్స్ అని కాబట్టి వాళ్ళు ఉంటారు. నా ఫ్రెండ్స్ నా కోసం వస్తారు. వాళ్ళు ఉండి ఎళ్తారు.
ఉండి వెళ్తారు.
హ్మ్.
ఓకే. వాళ్ళ ఫ్రెండ్స్ అంటుంది.
వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఇలా టీలు, కాఫీస్ అవి ఇవ్వటము, అలా చేయటం నాకు కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల, మళ్ళా పని చేసేటప్పుడు కూడా అలా వాళ్ళందరూ వస్తా ఉంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల, నేనక్కడ ఉండటానికి సేఫ్ కాదని మా అమ్మకి ఫోను చేసి చెప్పాను.
పనికి పెట్టుకున్నప్పుడు
అంటే ఇప్పుడు ఒక విషయం, వాళ్ళ ఇంట్లోకి వచ్చిపోవడం అది ఆమె ఉంది కాబట్టి వస్తుంటారు, పోతుంటారు. అక్కడ ఏమైనా నీకు ఎవరైనా ఇబ్బంది పెట్టేటట్లు చేసిండ్రా? లేకపోతే అక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా?
అలా అక్కడ ఉండటం ఇష్టం లేదు. అలాగే నాకు ఇబ్బంది పెడుతున్నారు అని అని అంటే వచ్చి పోయేవాడితో కూడా నాతో మాట్లాడటము, అలా కొంచెం నాతో ఇండీసెంట్‌గా బిహేవ్ చేయటం, అలా చేయటం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా.
ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు అమ్మాయి ఉన్న దగ్గర మీరు అట్లా వచ్చి జంటలు ఉండడం, ఇంట్లో రూమ్ లో ఉండడం అట్లా చేపించడం మంచిది కాదు కదమ్మా.
అమ్మాయి ఉందని కాదు కదా! ఆళ్ళు నా పని మీద వస్తారు. వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. కొంతమంది వచ్చి నా దగ్గర వడ్డీకి అడుగుతారు. ఇస్తాను. కొంతమంది నా ఫ్రెండ్స్ వస్తారు. వచ్చినప్పుడు లేకపోతే మా ఊరు నుండి చుట్టాలొస్తారు. వాళ్ళు ఉంటారు కదా! వచ్చినోళ్ళు చుట్టాలొచ్చి వెంటనే వెళ్ళిపోరు కదా!
ఫైనాన్స్ కి వచ్చిన వాళ్ళు జంటలు రారు కదా, అమ్మాయో అబ్బాయో వస్తారు.
అది మా సిస్టర్ కావచ్చు, మా మరిది గారు కావచ్చు, వచ్చినోళ్ళందరూ నా ఫ్రెండ్స్ కూడా వస్తారు గదా!
జంటలు ఎందుకు వస్తారు? ఇంకెప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళకే ఫైనాన్స్ ఇచ్చుకుంటూ పోతావా నువ్వు? మీ ఫ్యామిలీ వాళ్ళకే డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తావా? ఇంకా బయట నుంచి బయట వాళ్ళకి వస్తే వస్తారా?
నా బయట వాళ్ళకి కూడా ఇస్తాను. వాళ్ళు వస్తారు. నా ఫ్రెండ్స్ ఉంటారు.
ఫైనాన్స్ అంటే మా
నా ఫ్యామిలీ ఉంటారు.
బయట వాళ్ళు కూడా వస్తారు. వచ్చి నైట్ ఉంటారు. వెళ్తా ఉంటారు. అలాగా రోజు జరుగుతా ఉంటాయి అక్కడ.
అది సింగిల్ ఆడవాళ్ళు ఒకటే వస్తారా, మగవాళ్ళు కూడా వస్తారు?
ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కూడా వస్తారు.
మగవాళ్ళు ఇద్దరు కలిపి వస్తారు.
ఆ! వస్తారు.
మరి అది నువ్వు ఫైనాన్స్ చేస్తున్నట్ట లేకపోతే ఇంకేమైనా వ్యాపారం చేస్తున్నట్ట?
వాళ్ళకెక్కడా కుదరదు. నా దగ్గరికొస్తారు. ఫ్రెండ్సే కదా! అని నేను సెటిల్ ఇస్తాను.
అలాగని లేదు
ఎట్లా ఎట్లా సెటర్ ఇస్తావమ్మా, నాకు అర్థం కాదు.
ఇప్పుడు తనకి అవన్నీ అనవసరం.
ఇప్పుడు నువ్వు అక్కడ ఏం చూసినావమ్మా చెప్పు, నువ్వు చూసింది చెప్పు, అక్కడ నీ ప్రాబ్లం ఏందో చెప్పు.
అక్కడ జంటలు జంటలుగా వస్తారు. రూమ్‌లోకెళ్తారు. నైట్ ఉంటారు. మళ్ళా తెల్లవారి వాళ్ళ ఎళ్ళిపోతారు అక్కడి నుంచి.
వెళ్ళిపోతారు. వచ్చినప్పుడల్లా కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు.
కొత్త కొత్త వాళ్ళొస్తూ ఉంటారు.
ఆహా.
లేదమ్మా, నా పాపను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఆమె నా పాపను కూడా ఆ ఊబిలోకి దింపడానికి, వ్యభిచారం ఊబిలోకి దింపడానికి కూడా ట్రై చేసింది ఆమె. నా పాప నాకు చెప్పింది, నాకు అన్ని ఫోన్ చేసి
నేను నా పాపని ఇబ్బంది పెట్టలేదు మేడం.
ఏంది ఏమన్నావు?
వ్యభిచారం చేయడానికి కూడా దింపుతుంది నా పాపని.
అంటే ఇప్పుడు నువ్వు అట్లాంటి బిజినెస్ చేస్తున్నావా ఇంట్లో?
అలాంటి బిజినెస్ చేస్తుందంట ఆమె.
నేను అలాంటి బిజినెస్ చేస్తున్నానని ఎవరన్నా నమ్ముకునే
అదే బిజినెస్ ఆమె చేసేది,
మరి
అవకాశం ఉందా?
ఆమె చేసేది అదే
చెప్తుంది కదమ్మా ఆ
ఇప్పుడు
బిజినెస్.
పాప, చూసింది కదా మరి.
వచ్చినోళ్ళకి కాఫీలు ఇస్తున్నానంటే పనికి పెట్టుకున్నప్పుడు కాఫీలన్నీ ఇవ్వాలి కదా! నేను ఏ పని చెప్పినా చెయ్యాలి.
కాఫీలు ఇస్తుందంట కానీ ఆ అమ్మాయికి అక్కడ వాళ్ళు చేసేది ఆ అమ్మాయికి తెలియదు. అమ్మాయి ఇంటర్ చదువుతుంది అంటుంది. ఆ పాపకు వచ్చే వాళ్ళు కపుల్సా, భార్య భర్తలా కాదా, లేకపోతే ఎవరనేది ఆ
ఆ పాప కావాలని చేస్తుంది.
కావాలని తల్లికి ఏ పాప
అమ్మాయికి తెలీదా?
నా దగ్గర ఉండడం ఇష్టం లేదేమో, అందుకే నా మీద ఇన్ని నిందలేస్తుంది.
చెప్పుకోదు. నిందలు ఎందుకు వేస్తారమ్మా?
ఇష్టం లేదు.
బాగా సృష్టించటానికి.
ఇష్టం లేదని కాదు. ఆమె అక్కడ చేసే పని కూడా నాకు నచ్చట్లేదు. ఆవిడ
నువ్వు ఈమె దగ్గర ఉన్నప్పటి నుంచి ఇట్లనే ఉందా లేకపోతే ఈ మధ్యలో స్టార్ట్ అయిందా?
ఆ! అట్లనే ఉంది. అట్లనే ఉంది. అట్లనే ఉంది. నేను వచ్చిన దగ్గర నుంచి.
ఏమమ్మా నువ్వు మీ ఆయన అక్కడ, మరి మీ పిల్లలు ఎక్కడ ఉంటారు?
హాస్టల్‌లో ఉంటారు.
హాస్టల్లో ఉంటారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారు మీ ఇంటికి?
హ్మ్. లీవ్ ఉన్నప్పుడల్లా వస్తారు.
ఆ? వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు ఇట్లాంటి వాళ్ళు వస్తున్నారా?
సెలవులు ఇచ్చినప్పుడల్లా.
ఆహా! లేదు.
రారు కదా, వాళ్ళ పిల్లలకేం తెలియదు కదా ఇట్లాంటి విషయం.
వాళ్ళొచ్చినప్పుడు రారు. ఆహా! తెలీదు. హ్మ్.
ఓహో! నువ్వు పిల్లల్ని హాస్టల్కి పంపించి మీ ఆయన్ని దుబాయ్కి పంపించి అందరినీ తోలుకొచ్చి ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పేసి ఇట్లాంటి వ్యాపారం చేస్తున్నావా నువ్వు?
చెప్పానుగా మేడం. రిలేటివ్స్ వస్తారు, చుట్టాలొస్తారు, అలా అలా ఫ్రెండ్స్ వస్తారు.
రోజు వస్తారా అమ్మ?
ఆ!
అందరికి చుట్టాలు ఉంటారు, వాళ్ళకేం పనులు ఉండవా?
రోజు ఎక్కడొస్తున్నారు మేడం? రోజు వస్తున్నారని అంటే 1,
ఆ అమ్మాయి చెప్తుంది మళ్ళీ చుట్టాలు.
రోజూ వస్తున్నారు.
2 సార్లు వస్తే ఆ పిల్ల రోజు వస్తున్నారని
అమ్మా ప్రపంచంలో
రోజూ
చెప్తుంది.
అందరూ నీకే ఉన్నారా?
వస్తున్నారు మేడం.
చుట్టాలు నీకే ఉన్నారా?
రోజూ వస్తున్నారు.
కొత్త కొత్త చుట్టాలు కొత్త కొత్తగా వస్తారా నీకు అందరింగా?
రోజు వస్తారు మేడం. ఇప్పుడు ఇంటి పక్కన వీళ్ళందరూ పరిచయం అవుతారు. వాళ్ళ ఇంటి చుట్టాలొచ్చినా పంపించొచ్చు కదా! నా ఇల్లు పెద్దదని పంపించాననుకోండి.
వాళ్ళ ఇంటి చుట్టాలు వచ్చి నీ ఇంటికి ఎందుకు వస్తారు?
ఆ అమ్మాయి చూసిందల్లా తప్పనుకుంటే ఎలా?
నువ్వు ఇంటికి ఎంతమంది అన్నా పిలుచుకో, నువ్వు పిలుచుకున్న వాళ్ళకల్లా చేయాల్సిన అవసరం ఆమెకి ఏముంది?
మేడం అది కాదు మేడం. ఆ అమ్మాయి
ఆమెకి నువ్వు జీతం ఇస్తున్నావా?
రోజుకొకళ్ళు వస్తారు మేడం. రోజుకొక జంటొస్తారు.
ఆమెకి ఇప్పుడు నువ్వు జీతం ఇస్తున్నావా?
ప్రతి ఒక్కళ్ళు వస్తూనే ఉంటారు.
ఆ! ఇప్పుడు ఆ అమ్మాయి అసలు మెయిన్ నా మీద చెప్పేది కూడా లేనిపోయింది అదే.
రోజుకొక జంటొస్తారు. కొత్త కొత్త వాళ్ళే వస్తారు. చుట్టాలంటే అప్పుడప్పుడు వస్తారు.
నువ్వు ఫైనాన్స్ చేస్తున్నట్టు లేదు, ఇక్కడ వేరే ఏదో వ్యాపారం చేస్తున్నట్టే ఉంది.
నేను ఫైనాన్స్ చేస్తున్నాను. నేను వ్యాపారం చేయట్లే. ఫైనాన్స్ వ్యాపారమే చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు కావాలి. ఫస్ట్ ఒక ముద్ద పెడితే చాలు, నా కూతురు 3 పూటలు తింటే చాలు అని తను నా దగ్గర పెట్టింది.
తను నీ దగ్గర పెట్టిన విషయం, నేను ఒక విషయం అంట, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, పని ఉండదు, ఇద్దరికి చేసుకుంటది, నా బిడ్డ చదువుకుంటే చదువుకుంటది, ఏదో మూడు ముద్దలు పెడితే పెడుతుంది అనుకున్నది.
ఆ! నాకు తోడుగా ఉంటది. హ్మ్.
సరే కానీ నువ్వు రోజుకు నా ఇద్దరిని ముగ్గురిని నలుగురిని జంటల్ని తీసుకొచ్చి పెడితే ఆ అమ్మాయికి చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వేమైనా జీతం ఇస్తున్నావా? లేదు కదా.
రోజుకి ఇద్దరు ముగ్గురిని జంటలు తీసి రాలేదు మేడం. అప్పుడప్పుడు వస్తారు. అది నా ఫ్రెండ్స్ వస్తారు. లేదంటే నా చుట్టాలొస్తారు. అంతే.
ఎప్పుడు
అప్పుడు వాళ్ళ అమ్మకి ఫస్టు నా కూతురు బాగా 3 పూటలు తింటే చాలమ్మా, నీ దగ్గర పెట్టుకో అంది. సరే అన్నా. ఒక 6 నెలల తర్వాత నాకు కొంచెం డబ్బులు ఇబ్బందమ్మా ఇవ్వంటే ఇచ్చేదాన్ని. అలా అలా ఉన్నా కొలది సరిపోవట్లేదు. నా కూతురు నీ దగ్గర గొడ్డు చాకరీ చేస్తుంది. నాకింకా డబ్బులు కావాలి అని నేను అయితే అంత డబ్బులు ఇవ్వలేను అన్నాను.
అవును మరి, అవును, మరి ఆమె ఏ ఉద్దేశంతో పెట్టింది? పని ఉండదు, ఏదో నీకు ఒక్కదానికి ఎంత పని ఉంటది, చిన్న పని ఉంటది, అది చేసి నా బిడ్డ ఉండగలదు అనుకునేది.
ఏదో
నీ ఇంటికి రోజు 24 గంటలు జంటలు జంటలు వస్తుంటే ఆ అమ్మాయి ఎక్కడ చేస్తది?
వాళ్ళు కాఫీ ఇవ్వమంటే తప్ప మేడం?
మా
ఇప్పుడు మీరు వస్తారు, కాఫీ ఇవ్వమ్మా అంటాను నేను.
అంతమందికి కాఫీ ఇవ్వాల్సిన అవసరం ఆమెకి ఏముంది? ఆహా, ఒక రోజు వస్తే చుట్టాలంటాం, రోజు చుట్టాలు రారు కదా, వాళ్ళకి పనులు ఉంటాయి కదా, ఏదో పని ఉంటే తప్పించి రారు.
వస్తారు మేడం. ఫైనాన్స్ అంటే ఎవరో ఒకరు వస్తారు, రాకుండా ఉండరు
ఫైనాన్స్ అంటే ఒక గంట 2 నిమిషాలు మాట్లాడుకొని డబ్బులు ఏదో మాట్లాడుకొని వెళ్ళిపోతారు, కానీ రూమ్లకై గడిపేటంత ఇది లేదు కదా.
మేడం. మీరు వాళ్ళు చెప్పేది నమ్ముతున్నారు. వాళ్ళు డబ్బులు కావాలి వాళ్ళకి. వాళ్ళు అడిగింది నేను ఇవ్వలేకపోయాను. ఆల్రెడీ నా దగ్గర 4 లక్షలు తీసుకున్నారు.
నిన్ను ఈమె బాగా చూసుకుండేదే ఫస్ట్.
ఫస్ట్ బానే చూసుకున్నారు. తర్వాత ఉండే కొద్దీ, ఉండే కొద్దీ ఇంకా ఇలాంటివి చేయటం స్టార్ట్ చేశారు.
ఎంత? 4 లక్షలా?
4 లక్షలు తీసుకున్నారు
4 లక్షలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు వాళ్ళ ఇంట్లో?
4,00,000 కాదు మేడం ఇది. ఒక్క లక్షకి మేము అగ్రిమెంట్ రాసుకున్నాము.
అమ్మా ఏమన్నా నువ్వు తీసుకున్నావా, మీ ఆయన తీసుకున్నాడా?
1 లక్షకి మా ఆయన లేరు.
లేరా? పైసలు మరి మీ ఆయన తీసుకుని నువ్వు తీసుకున్నావా?
మేము 1 లక్ష రూపాయలకు మాకు 1 లక్ష రూపాయలకి అగ్రిమెంట్ రాయించుకున్నాం.
అగ్రిమెంట్ రాయించుకున్నావు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంచినావు అమ్మాయిని అక్కడ?
3 సంవత్సరాల నుంచి
3 సంవత్సరాల నుంచి ఉంచాను. మరి 3 సంవత్సరాల నుంచి చేస్తుంది, నువ్వు ఓన్లీ అన్నం పెడుతున్నావు, అన్నం తప్పించి నువ్వేం పెడతలేవు. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ సేవ చేస్తుంది.
నెల నెల జీతం ఇస్తున్నాను.
మాకు నెల నెల జీతం ఏమి ఇవ్వలేదు, ఇవ్వట్లే.
ఇస్తున్నాను నేను. కానీ ఎక్స్ట్రా అడిగారు, ఆ జీతం సరిపోదు ఇంకా ఎక్కువ కావాలన్నారు.
జీతం ఇవ్వట్లేదని వాళ్ళంటారు, ఇస్తున్నాను నువ్వంటావు.
నేను నెల నెల 4 లక్షలు కాకుండా నెల నెల నేను జీతం ఇస్తున్నాను.
మరి మేము 1,00,000 రూపాయలు తీసుకున్నాం కదా అగ్రిమెంట్ మీద, ఇంకా జీతం ఎలా తీసుకుంటాం?
లక్ష కాదు, 4 లక్షలు నేను ఇచ్చాను.
లేదా 4 లక్షలు కలిపి ఆవిడ సంతకం పెట్టుకునేది, ఎక్స్ట్రా చేసుకుని.
1 లక్షది 4,00,000కి అగ్రిమెంట్ మార్చేసారు మేడం.
మార్చేసిందా?
మార్చేసారు.
అట్లా మారిస్తే
లేదు మేడం, వాళ్ళకి
మేము తీసుకుంది 1,00,000.
ఎట్లమ్మా నువ్వు?
డబ్బులు ఎక్కువ కావాలి. నేను వాళ్ళకి వాళ్ళు అడిగింది నేను ఇవ్వాలి, నేను ఇవ్వనన్నానని వాళ్ళు నా మీద ఇలా నిందలేస్తున్నారు.
ఆమె డబ్బుల గురించి అడగట్లేదు. ఇక్కడ పెడితే నువ్వు ఇంకొక పని చేస్తున్నావు, ఆ పనిలో వాళ్ళ అమ్మాయిని ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నావు అని చెప్తుంది.
లేదు మేడం, ఆ పిల్లని నా కూతురులాగే చూసుకున్నాను నేను.
నువ్వు చేసే చెత్త పని మళ్ళీ ఆ చెత్త పనిలోకి వాళ్ళ పాపను కూడా లాగేస్తే ఏ తల్లి అయినా అట్లాంటి పనిలోకి ఒప్పుకుంటుందా?
ఆ పాప అన్ని లేనిపోని చెప్తుంది మేడం.
లేదు మేడం,
లేదు మేడం, నేను చెప్పేది
అట్లా ఎట్లా చెప్తుంది చెప్పు?
మా పాప అన్ని నిజమే చెప్తుంది.
నిజమే.
మాకు అబద్ధాలు ఆడటం అంటే ఏమీ రాదు. అయినా మా పాపని పని చేయటానికి పెట్టాను కానీ, ఏదో కడుపు నిండా తింటదని పెట్టాను కానీ, ఇలాంటి వ్యాపారం చేస్తానని పెట్టలేదు.
ఏ తల్లి అయినా పనికి పెడుతుంది కానీ డబ్బుల కోసం ఇంకేదో పని చేయడానికి పెట్టదు ఎవరి దగ్గర.
లేదు మేడం, నేను నెల నెల శాలరీ ఇస్తున్నాను ఆ పాపకి.
నా బిడ్డ అట్లాంటి నా కూతురు ఒక దగ్గర ఒక తల్లి గర్వంగా చెప్పుకుంటది పని చేసినా సరే.
ఆ పాపకి ఏది కావాలంటే అది కొనిస్తున్నాను.
నీలాంటి వాళ్ళ దగ్గర నా కూతురు ఉందంటే ఏ తల్లి చెప్పుకోవడానికి ఇట్లా రాదు.
ఇప్పుడు నేను కూడా వాళ్ళు మన అమ్మాయిలు తెలియకుండా, నా గురించి తెలియకుండానే కూతురు నా దగ్గర పెట్టిందా?
రేపు వాళ్ళ కూతురికి కూడా అవమానమే. రేపు వాళ్ళ కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నీలాంటి దాని దగ్గర ఉంది అంటే వాళ్ళ కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పు?
లేదు మేడం, నా గురించి తెలియకుండానే వాళ్ళ అమ్మ నా దగ్గర పెట్టిందా?
తెలుస్తుంది నీ గురించి మొత్తం తెలిసిపోయింది.
నీ గురించి మంచితనంగా
ఇంకా
అమ్మ నువ్వు ఏం
తెలుసుండే
నువ్వు ఏం
చేసినా,
పెట్టాను కదమ్మా.
చేస్తున్నావో, నువ్వు చేసేది ఫైనాన్స్ బిజినెస్ కాదు అని అర్థమైంది.
నువ్వు నా కూతుర్ని ఏం చేసినా పర్వాలేదమ్మా, నాకు నెలకి ఇంత ఇస్తే చాలు అంది. అయితే దానికి సరే వాళ్ళు ఇంత అన్నారు కాబట్టి నేను అంత ఒప్పుకున్నా.
నువ్వు ఫైనాన్స్ బిజినెస్ చేసేదానిలాగా లేవు.
తర్వాత నెల నెల పెరిగిపోతుంటే వాళ్ళు ఎంత అడిగితే అక్కడ నేను నేను ఎంత ఇవ్వాలి?
లేదు, ఇక్కడ నేను చెప్పేది నువ్వు ఫైనాన్స్ బిజినెస్ చేసేదానిలాగా లేదు. చెప్పమ్మా, ఆమెనేమో అట్లా చెప్తుంది, నువ్వు ఇట్లా చెప్తున్నావు, ఎవరిని నమ్మాలి చెప్పు?
లేదు మేడం, ఆమె చెప్పేదంతా అబద్ధమే మేడం.
నువ్వు అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకు క్లారిటీగా చెప్పు.
ఆవిడ రూమ్‌లోకి రోజుకి ఒక జంటను తీసుకొస్తారు. వాళ్ళు చాలా అసహ్యంగా ఉంటారు మేడం. వాళ్ళున్నప్పుడు నన్ను ఆ రూమ్‌లోకెళ్ళమంటారు. ఆ రూమ్‌లోకెళ్ళి ఆ రూమ్ క్లీన్ చేయంటారు. అక్కడ ఆ చెత్త, కవర్లు అవన్నీ నాకు చాలా అసహ్యంగా అనిపిస్తుంది మేడం.
ఇప్పుడు ఆమె చెప్పేది ఎట్లా ఉంది చెప్పు?
పనికి
ఆమె చెప్పేది ఎట్లా ఉంది?
పెట్టుకున్న తర్వాత మేడం అన్ని పనులు చెయ్యాలి.
ఇప్పుడు ఒక నిమిషం ఆగు. నీ ఇంట్లో పని చేయడానికి వచ్చిందని చెప్పేసి అట్లా చూస్తావా నువ్వు? ఆమె కూడా నీ కూతురు లాంటిదే కదా, నీకు కూడా కూతురు లాంటిదే కదా.
పని మనిషి ఏ పని చేస్తుందో అదే పని చేపిస్తున్నాను నేను.
ఇంకొకసారి మాట్లాడితే చెంప పగులుతుంది.
ఎందుకు ఎందుకు కొడతారు?
ఏమనుకుంటున్నావా నువ్వు? ఆ పాపను వ్యభిచారంలోకి తిప్పాలనుకుంటున్నావా నువ్వు?
ఎందుకు కొడతారు? ఆ పాప మాటలు నమ్ముతారా?
ఆ పాపను కూడా రూమ్ లోకి వెళ్ళమంటున్నావు అంట కదా.
వాళ్ళు రూమ్‌లో లేనప్పుడు ఎళ్లి
రూమ్ లోకి వెళ్ళమని, రూమ్ క్లీన్ చేయమని చెప్తాను నేను.
ఆహా, అక్కడ క్లీన్ చేయాల్సిన అవసరం ఆ పాపకేముంది?
వాళ్ళు రూమ్‌లో లేనప్పుడు ఎళ్లి రూమ్ క్లీన్ చేయమంటాం ఒకటి మేడం.
ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత రూమ్ క్లీన్ చేసుకుంటాను కదా.
గెస్ట్ల రూమ్ లో ఎట్లుంటాయి? ఆ పాపకు తెలీదా? చిన్నపిల్ల నా అమ్మాయి? ఆ అబద్ధాలు ఎట్లా చెప్తుందమ్మా?
లేదు మేడం, ఆ పాప అన్ని అబద్ధాలే చెప్తుంది.
నాకు అర్థం కాదు.
అబద్ధాలు ఏం చెప్పట్లేదు మేడం.
ఆ పిల్ల అన్ని అబద్ధాలే చెప్తుంది.
మేడం
ఎందుకంటే నేను వాళ్ళు అడిగిన డబ్బులు నేను ఇవ్వలేదు.
వాళ్ళు లేనప్పుడు రూమ్‌లోకి పంపించి క్లీన్ చేయమంటే ఒకటి మేడం. వాళ్ళున్నప్పుడు నన్ను రూమ్‌లోకెళ్ళి క్లీన్ చేయమంటాం అలా చేస్తారు మేడం. ప్రతిసారి వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడే పంపిస్తారు నన్ను.
వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు పంపిస్తావు? అసలు నువ్వు ఏం వ్యాపారం చేస్తున్నావు చెప్పు, చెప్పు.
దాంట్లోకి ఇప్పుడు నన్ను కూడా దింపాలని చూస్తున్నారు.
నేను ఫైనాన్స్ వ్యాపారమే చేస్తున్నాను.
ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు. ఇద్దరు ఆడమ్మిని ఒక మగ ఆయనని పంపిస్తారు, లోపలికి పంపిస్తారు. ఎవరైనా పంపించరు కదా.
నేను భార్యాభర్తలు కూడా వస్తారు మేడం.
భార్య భర్తలన్నా ఎవరైనా సరే అమ్మా వస్తారు, డబ్బులు తీసుకొని వెళ్తారు, కానీ రూమ్లలో ఉండి గడిపి పోరు కదా.
భార్యాభర్తలు
ఆ నువ్వు ఎట్లా మా చెవులో పువ్వు పెట్టి నీకు చూస్తున్నావా?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉంటది, కుదరదు, వస్తారు.
ఆ ఆ
నా ఫ్రెండ్సే కదా అని ఓకే చెప్తాను. అందులో తప్పేంటి మేడం?
నీ మాటలు ఇదో
అది అలా చెప్తే అది ఆ అమ్మాయి చెప్పినట్టు చేసేస్తున్నామా? అది వ్యభిచారం మానేసుకుంటుందా?
అమ్మాయి చెప్తుంది, ఆమె చెప్తుంది కదా.
అమ్మాయి ఫోన్లో అన్ని చెప్తుంది కదా నాకు, ఫోన్ లో
ఆ
నీకు ఫోన్లో చెప్తుందంటే నువ్వు నీ మేడంని ఎక్కువ డబ్బులు అడగమని చెప్పు,
చెప్తుంది కదా నాకు, ఫోన్ లో చెప్తుంది కదా,
లేదు మేడం.
ఎక్కువ ఇమ్మను
ఆవిడ అసలు చెప్పేదంతా అబద్ధాలే
ఫోన్ లో
అని నీ
మేడం.
చెప్తేనే కదా నాకు
మాటలు నీ
ఆవిడ
తెలిసింది.
కూతురు.
ఎళ్ళమంటేనే
మీ ఇంట్లో పనికి పెట్టాను, నువ్వు ఇలా చేస్తున్నావు మా అమ్మాయికి నాకు చెప్తేనే కదా తెలుస్తుంది.
అక్కడ చూడు, ఆ అమ్మాయిని కూడా వెళ్ళమన్నావంట. ఏం నకరాలు చేస్తున్నావా నువ్వు?
లేదు, ఎందుకు
ఇప్పుడు నన్ను కూడా దాంట్లోకి
నువ్వు ఇట్లాంటి
వెళ్ళమంటాను మేడం? ఎందుకు
దింపాలని ట్రై
పనులు కానీ చేస్తే నీ
వెళ్ళమంటాను? నా కూతురులా
చేస్తుంది ఆవిడ.
మీద నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తా.
చూసుకున్నాను నేను ఆ పిల్లని.
చిన్న పిల్లని కూడా చూడట్లేదు నువ్వు. ఆ నీ ఆయన దుబాయ్ లో పెట్టి నువ్వు ఇక్కడ చేసేది వ్యాపారం ఇదే.
లేదు, నేను ఏమి వెళ్ళమనలేదు మేడం. ఆ పాప అన్ని లేనిపోని చెప్తుంది మేడం.
ఆ నువ్వు చేసే వ్యాపారం
మా పాప లేని పని చెప్పదు, లేని పని చెప్పదు.
లేదు మేడం. ఆవిడ చాలా తేడాగా తేడాగా చేస్తున్నారు.
తేడా మనిషి ఏ మనిషి,
నువ్వు చాలా
తేడా తేడాగా చేస్తున్నారు.
ముందు మంచిది అనుకున్నా గానీ తర్వాత తేడా మనిషి.
అర్థమైంది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నువ్వేం చేస్తున్నావని నాకు అర్థమైంది. నువ్వు ఇట్లా కానీ చేస్తే నేను పోలీస్ కంప్లైంట్ చేస్తా, నీ ఇష్టం.
లేదు మేడం, ఆ పాప అన్ని అబద్ధాలు ఆడుతుంది.
మా పాప బయట నుండి ఫోన్ చేస్తే
ఇప్పటికీ నువ్వు ఒప్పుకుంటలేవు అసలు. ఏదో నేను న్యాయం చేస్తున్నా ఫైనాన్స్ అంటే ఎందుకు తప్పు చేయలేదు?
నేను తప్పు చేయలేదు కదా, ఎందుకు ఒప్పుకుంటాను నేను?
అవన్నీ మళ్ళీ ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ప్రూఫ్స్ చూపిస్తుంది అమ్మాయి, చెప్తుంది,
వాళ్ళ మాటలు నమ్ముతున్నాను, నేను చెప్పింది మీరు నమ్మట్లేదు.
లేదు మేడం. ఆమె చెప్పేవన్నీ అబద్ధాలే.
అన్ని చెప్తుంది అమ్మాయి.
ఆవిడ రోజుకొకళ్ళని తెస్తది. వాళ్ళున్నప్పుడు నన్ను పంపిస్తే నాకది చాలా ఇబ్బందిగా ఉంది అసలకి. అందుకే అసలు నాకు నచ్చక నేను ఇక్కడి నుంచి వెళ్దామని ట్రై చేస్తున్నాను. అందుకని మా అమ్మని బెదిరిస్తున్నారు అప్పటికి.
ఏమని
అగ్రీమెంట్ ఉంది. అగ్రీమెంట్ ఉన్నదా ఖచ్చితంగా చేయాలి. అగ్రీమెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఒక 6 మంత్స్‌కి తీసుకెళ్ళండి అని అంటున్నారు. ఇప్పుడు నన్ను కూడా దీంట్లోకి దింపడానికి ట్రై చేస్తున్నారు ఆవిడ.
ఇంకా ఇంకా ఎన్ని రోజులు చేస్తే నీ బాకీ తీరుతుంది?
నాకు 4 లక్షలు ఇవ్వాలి మేడం. నాకు అప్పు ఏం తీర్చట్లా.
అదేంది ఫస్ట్ నుంచి 4 లక్షలు అంటూనే ఉన్నావేంది?
4 లక్షలు ఇవ్వాలి, నెల నెల జీతం తీసుకుంటున్నారు. నాకు అప్పు ఎప్పుడు కట్టాను మేడం?
మాకు జీతం ఇవ్వట్లేదు, జీతం రావట్లేదు, అగ్రిమెంట్ 1 లక్ష.
నాకు జీతం కూడా ఏమి ఇవ్వట్లేదు మేడం.
మేడం ఆమె నెల నెల వచ్చి ఆమె
రాసుకుంది
నాకు ఎక్కడ ఇస్తున్నావు?
తీసుకుంటాను మేడం.
నేను వస్తున్నా, ఒంట్లో బాగలేదు పేషెంట్ల దగ్గరకు వస్తుందా?
అగ్రిమెంట్ రాపించుకుంది 1,00,000 రూపాయలకి.
4 లక్షలు మేడం,
4 లక్షలని
లక్ష అగ్రిమెంట్ 4 లక్షలకి ఎట్లా పోయిందమ్మా?
4 లక్షలు ఇచ్చేది లేదు. లేదు, వాళ్ళు తీసుకున్నది 4 లక్షలు.
లక్ష అగ్రిమెంటే కదా.
4 లక్షలు మేమేం చేసుకున్నాం?
మేము 4 లక్షలు మేమేం చేసుకున్నాం?
మేమేం చేసుకున్నాం 4 లక్షలు?
ఆమె సంతకం పెట్టింది కదా, నేను తీసుకున్నానని ఆమె సంతకం పెట్టింది.
అవును, ఇప్పుడు 1 లక్షకి సంతకం పెడితే నువ్వు 10 లక్షలు రాసుకోవచ్చు దాని మీద.
1,00,000కే సంతకం పెడితే 4 లక్షలు రాసుకున్నారు.
వాళ్ళ ప్రమేయం లేకుండా 1,00,000 4 లక్షలు చేసుకున్నావు. మళ్ళీ ఆ అమ్మాయితో పని చేపిస్తున్నావు, దానికి తోడు వ్యభిచారంలోకి దింపడానికి ట్రై చేస్తున్నావు.
ఎందుకు మేడం
అసలు నువ్వేమనుకుంటున్నావు?
మీరు అలా అనమాకండి మేడం. ఆ పాప చెప్పే అన్ని అబద్ధం.
ఎందుకు అనకూడదు? నువ్వు చేసే పనులన్నీ అట్లే ఉన్నాయి, నకలు చేస్తున్నావా
పాప
ఇప్పుడు ఆ పాప నేను వాళ్ళు అడిగిన డబ్బులు
ఏంది?
అబద్ధం చెప్తుందా? అబద్ధం చెప్తుందా పాప?
ఇస్తే, వాళ్ళు అడిగిన డబ్బులు ఇస్తే నేను మంచిదాన్ని అయిపోతానా?
పాప అబద్ధం చెప్తుంది ఏంటమ్మా?
నేను అబద్ధం చెప్పట్లేదు మేడం.
వాళ్ళు చెప్పేదేమో కానీ అక్కడ అమ్మాయి చెప్పేదాన్ని బట్టి నాకు అర్థమవుతుంది నువ్వేం పని చేస్తున్నావు, ఎలాంటి బిజినెస్ చేస్తున్నావు, ఏం వ్యాపారం
చేసే నేను చెప్తాను.
మేడం, ఆ పాప మంచిదే.
చేస్తున్నావు అని.
ఆ పాప నేను ఎలా చెప్తే అలా వినేది. కానీ వాళ్ళ అమ్మ మాటలు విని ఆ పాప ఇలా తయారయ్యింది.
ఈ పాపనే వాళ్ళ
లేదు
అమ్మ ఎప్పుడు అమ్మ చేత పట్టదు
అమ్మకి ఫోన్ చేసిందని చెప్తుంది.
అంటున్నారు కదా మేడం దగ్గర బోల్డు డబ్బులు ఉంటాయి, మేడం డబ్బులు ఎక్కువ
బిడ్డని. నా బిడ్డ బాగోవాలని నీ దగ్గర పంపించిన నేను.
అరే నీకు తెలీదా, ఎదిగిన పిల్ల, అరే నా కూతురు లాంటిది.
అడుగు అనేసి అంటుంది.
నీకు ఇప్పుడు నీ పిల్లల్ని హాస్టల్ కి పంపించినావు.
కూతురు లాంటిదే మేడం, నేను కూతురులాగే చూసుకున్నాను.
ఇవన్నీ బాగోతాలు నీ పిల్లలకి తెలియకూడదు, నీ భర్తకు తెలియకూడదు అని ఆయన దుబాయ్కి, ఈమె నీ పిల్లల్నేమో హాస్టల్ కి పంపించినావు. మరి ఈమె కూడా నీ కూతురు లాంటిదే కదా.
అవును, తినడానికి లేదు. ఆ పాప నా దగ్గరికి చిరిగిపోయిన బట్టలతో వచ్చింది మేడం. ఇప్పుడు ఎలా ఉందో చూడండి.
నీ కోసమని తయారు చేస్తున్నట్టున్నావు, నీ బిజినెస్ కోసం
ఇప్పుడు ఏమన్నా లావెక్కిందా? లావలేదు, మొత్తం పాడైపోయింది పాప,
నా కోసమే నేను
ఆ అమ్మాయిని అట్లా తయారు
మొత్తం అంతా
నా చూసుకున్నాను
చేస్తున్నట్టున్నావు.
పాడైపోయింది మా పాప.
కాబట్టి పిల్ల అలా ఉంది.
లేదు, నీ ఇంటికి వచ్చిపోయే వాళ్ళ కోసం ఆ అమ్మాయిని అట్లా తయారు చేస్తున్నావేమో. నువ్వు ప్రేమతో చేస్తున్నావని ఎట్లా నమ్మాలా?
లేదు మేడం, ఆ పాప అన్ని అబద్ధాలే చెప్తుంది. వాళ్ళ అమ్మ ఏది చెప్తే ఆ పాప అదే చేస్తుంది.
ఎట్లా అబద్ధాలు చెప్తుందమ్మా?
అమ్మ ఎందుకు చెప్తుంది?
మళ్ళీ వచ్చిన
ఎట్లా అబద్ధాలు చెప్తుంది?
అమ్మ ఎందుకు చెప్తుంది? బిడ్డకు చెప్తుందా?
కొత్తలో మేడం ఒక 6 నెలలు బాగానే ఉంది పాప.
కూతురు చెప్పుకుంటుందా? నేను
తర్వాత ఇంక వాళ్ళకి ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు మాట్లాడుతున్నారు. మీ అమ్మగారి దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఇమ్మాను. ఇంకా అలా ఆ పాప కూడా బాగా డబ్బు మైండ్ చూపించేసింది.
డబ్బు మైండ్ చూస్తే, డబ్బు మైండ్ ఉంటే నీ దగ్గర ఉండాల్సిన అవసరం అమ్మాయికి లేదు.
అది ఇంకా నా మీద అలా చెప్తుంది.
నీ దగ్గర తీసుకున్న బాకీ చెల్లించడం కోసం మాత్రమే నీ దగ్గర ఉంది. అయినా అన్ని అడ్జస్ట్ అయి ఉన్నా మేడం.
బాకీ ఎక్కడ చెల్లించారు మేడం? నెల నెల జీతం తీసేసుకుంటున్నారు.
నువ్వు ఎక్కడ ఇస్తున్నావు?
ఇంకా ఆ అమ్మాయి ఏమంది,
నెల రాగానే
జీతం ఇవ్వటం లేదు,
6 నెలలు
ప్రతి నెల 5వ తారీఖు రాగానే ఆమె
నెల నెల జీతం కూడా ఏమి
ఇవ్వటం లేదు, జీతం ఇవ్వట్లేదు.
తీసుకుంటది.
ఇవ్వట్లేదు మేడం నాకు. నెల నెల జీతం కూడా ఏమి ఇవ్వట్లేదు నాకు. ఆ అగ్రిమెంట్ కోసమనే మేము ఇక్కడ ఉన్నాము ఇప్పుడు దాకా. ఆ 1,00,000 రూపాయల అగ్రిమెంట్ అవడం కోసం ఇక్కడ ఉన్నాం మేము.
నేను నెల నెల జీతం ఇస్తున్నాను. నేను నెల నెల జీతం ఇస్తున్నాను.
నువ్వు జీతం ఇస్తున్నట్టు ప్రూఫ్ ఉందా?
తన ప్రతి నెల 5వ తారీఖు లేదు, నేను చేతికి ఇస్తాను డబ్బులు.
నువ్వు జీతం ఇస్తున్నట్టు ప్రూఫ్ ఉందా?
మరి ప్రూఫ్ లేనప్పుడు జీతం ఇచ్చి నేను ఎలా చెప్తున్నాను?
నీకు చేతికి ఇస్తున్నాను కదా,
ఎట్లా చెప్తున్నా?
జీతం ఇచ్చినాడు, తారీఖు ఉంటది, దానికి ఒక డేట్ ఉంటది.
జీతమే ఇవ్వట్లేదు మేడం.
ఇస్తున్నాను మేడం.
నువ్వు ఎప్పుడు ఇచ్చావు?
ఇప్పుడు ఇదంతా కాదు, నువ్వు చేసేది ఫైనాన్స్ కాదని కన్ఫర్మ్ అయిపోయింది ఇక్కడ.
ఫైనాన్స్ చేస్తున్నాను.
ఫైనాన్స్ కాదు, ఇంకొకసారి మాట్లాడితే చెంప పగులుతుంది, బయటికి దొబ్బేస్తా ఇట్లా కానీ మాట్లాడితే. చేసేదాన్ని తప్పుడు తప్పుడు పనులు ఇక్కడికి వచ్చి నేను మంచి పని చేస్తున్నా, ఫైనాన్స్ చేస్తున్నా మాట్లాడుతున్నావు ఏంది నువ్వు కొత్తగా? ఇక్కడ మేము చెప్పేవాళ్ళం పిచ్చి వాళ్ళమా? మాకేం తెలివి లేదా? మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు? అసలు ఫైనాన్స్ చేసేటోళ్ళ ఇంటికి అంత
జంటలు జంటలు ఎందుకు వస్తారు? ఒక రోజు ఎందుకు స్పెండ్ చేస్తారు? మాకు తెలియదు ఆ విషయము.
ఇవన్నీ చెప్తేనే మేడం మా పాపని నా కొట్లో బాగుండలేదని పాపకు కాల్ చేసి నువ్వు ఆఫీస్ వరకు మొత్తం వచ్చేయమ్మా, నేను చూడాలని ఉందని నేను పాపను రప్పించుకున్నాను ఇక్కడికి. నేను పాపని రప్పించుకుని ఈ రోజు మీ కాళ్ళ దగ్గరికి వచ్చాను. మీరే న్యాయం చేయండి, ఏ న్యాయం చేస్తారు?
వచ్చే వాళ్ళు ఎవరు, ఏం జరుగుతుంది? నేను నువ్వు ఇట్లనే కానీ ఇంకా కంటిన్యూ చేస్తే పోలీసులకు నేను కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. ఇది నేను పెద్ద కేసులో ఇరికించాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ బయటికి కూడా రాలేవు, తలెత్తుకోలేవు. ఏం జరుగుతుంది అసలు అక్కడ? ఎందుకు మళ్ళీ తలదించుకున్నావు? నేనేం చేయట్లేదు అంటివి కదా, మరి ఇప్పుడు ఎందుకు తలదించుకున్నావు? మనిషి అన్నాక కొంచెం చెప్పడానికి మేము చెప్పింది వాళ్ళు నిజమా అబద్ధమా అనేది మేము కూడా తెలుసుకునేటట్లు చెప్పాలి. నువ్వేం ఫైనాన్స్ చేస్తున్నా అంటావు, జంటలు వస్తారు. ఫైనాన్స్ చేస్తున్నా అంటావు, జంటలు వస్తారు. ఎందుకు వస్తారమ్మా జంటలు? ఫైనాన్స్ చేసే వాళ్ళ ఇంటికి జంటలు వచ్చి ఒక రోజు అక్కడ గడిపిపోతారా ఏమైనా? ఎవరు ఇంతకు వాళ్ళు చెప్పు.
నా ఫ్రెండ్సే మేడం. బయటోళ్ళు ఎవరు రారు.
నీ ఫ్రెండ్స్ ఎందుకు వస్తారు రోజు? నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు ప్రపంచంలో? నువ్వు ఒకదానివే ఉన్నావా? నీ ఇంటికే వస్తారా ఫ్రెండ్స్?
ఫైనాన్స్ ఎవరు వడ్డీ వ్యాపారానికి వస్తే, వడ్డీ వ్యాపారం చేస్తే ఎవరైనా రూపాయి కోసం వస్తారు కదా!
మాకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, మా ఇంటిలోకి ఏం రారు కదా.
వాళ్ళు అలా ఫ్రెండ్స్ అవ్వచ్చు.
వచ్చినప్పుడల్లా జంటలే వస్తారా? నీకు సింగిల్ ఫ్రెండ్స్ రారా? ఒకరొకరు లేరా?
జంటలు పద్దాక ఎందుకొస్తారు మేడం? అప్పుడప్పుడు వస్తారు.
ఆ అమ్మాయి చెప్తలేదా?
ఆ పాప వచ్చింది
అమ్మ ఆ అమ్మాయి
రోజు జంటలు జంటలుగానే వస్తారు.
పద్దాక వస్తారు.
చెప్తలేదా?
రోజు జంటలు జంటలుగానే వస్తారు. జంటలుగానే వెళ్తారు.
లేదు మేడం.
ఆ అమ్మాయి కెమెరా ముందు చెప్పట్లేదు కానీ మొత్తం నాకు పర్సనల్ గా అన్ని చెప్పింది. అక్కడ ఏం జరుగుతుంది, ఏమేం దొరుకుతున్నాయి, రూములు క్లీన్ చేయడానికి వెళ్తే ఏమేం దొరుకుతున్నాయి అని మొత్తం చెప్పింది.
లేదు మేడం, మా పాపని చాలా ఇబ్బంది పెట్టిందా మేడం.
ముందు మీ ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరో నాకు చెప్పు ఫస్ట్. ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, జంటలు జంటలు ఎందుకు వస్తున్నారు? నువ్వు చేసేది ఫైనాన్స్ అంటావు, జంటలు ఏమో వస్తున్నారు, మళ్ళీ రాత్రి అంతా ఉండిపోతున్నారు. ఈ అమ్మాయి వెళ్ళి చూస్తేనేమో ఏవేవో దొరుకుతున్నాయి అంటున్నారు. నాకు ఇప్పుడు నువ్వు నిజం చెప్తేనే సరిపోద్ది. నువ్వు నిజం చెప్పపోతే ఇప్పుడే పోలీసులకు నేను ఫోన్ చేస్తా.
వద్దులే మేడం.
చాలా సీరియస్ అవుతుంది చూడు మ్యాటర్, ముందు చెప్తున్నా నేను.
నా దగ్గర పెద్ద పెద్దోళ్ళొస్తారు మేడం.
దేనికోసం వస్తారు
ఏమన్నా హాస్టల్ పిల్లలు వీళ్ళ ఎలా నన్ను సెట్ చేయమంటారు.
అంటే అన్యం పుణ్యం తెలియని పిల్లల్ని తీసుకొచ్చి నువ్వు ఇట్లాంటి దాంట్లోకి ఇది చేస్తున్నావా?
అంటే మా ఆయన గారు దుబాయ్‌లో ఉంటారు. పిల్లలు హాస్టల్‌లో ఉంటారు. నేను కూడా ఒక రూపాయి సంపాదించాలి కదా! నా
సంపాదించాలంటే ఎన్నో ఉన్నాయి, ఇట్లాంటి పనులు చేస్తారా?
అని ఇలా చేస్తున్నాను. వాళ్ళు నాకు ఎంతో కొంత ఇస్తారు.
పసిపిల్లల జీవితంతో ఆడుకుంటావా నువ్వు? ఒక ఆడదాని పైన సిగ్గులేదు నీకు కొంచెమని ఇట్లా చెప్పుకోవడానికి? మళ్ళీ మళ్ళీ ఏదో పెద్ద నేను ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నా అని చెప్తున్నావు, ఇప్పటిదాకా ఒప్పుకొని కూడా ఒప్పుకోలేదు. ఇట్లాంటి గలీజ్ పనులా చేసేది ఎక్కడన్నా నువ్వు? నువ్వు ఒక ఆడదానివి, నీకు అమ్మాయి ఉందా? మరి అమ్మాయి ఉంది, ఆ పిల్లలు కూడా నీలా అనుకోలేదు ఎందుకు? నువ్వు చేసింది మామూలు పని కాదు, చాలా నీచమైన పని. ఇట్లా ఇంత అసలు ఎట్లా అనాలో కూడా నాకు అర్థమైతే లేదు. నువ్వు ఫైనల్ గా ఏమంటావమ్మా?
నేనైతే ఆవిడ దగ్గర ఉండను మేడం. అగ్రిమెంట్ అయినా కూడా నన్ను అక్కడి నుంచి పంపించట్లేదు ఆవిడ.
ఇంకెంత ఉంటది బ్యాలెన్స్, ఎంత ఉంటది?
ఇంకా బ్యాలెన్స్ ఏం లేదు మేడం.
బ్యాలెన్స్ ఏమి లేదు, మాకే వస్తాయి,
కావాలని ఉంచుకొని
ఇంకా ఏదో
మాకే వస్తాయి,
చేయించుకుంటున్నారు.
బ్యాలెన్స్ ఉన్నా గానీ వాళ్ళు ఇయ్యరు.
మాకే వస్తాయి.
నువ్వు చేసిన నీచమైన పనికి ఆ పిల్ల ఇప్పటికే అనుభవించిన నరకం చాలు, అర్థమైందా? ఇప్పుడు నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నిన్ను నేను పోలీసులకి పట్టించాలని అనుకుంటున్నా. మా టీం కూడా అదే నిర్ణయం తీసుకుంది. ఆ సరెండర్ అవుతావా లేదా? నువ్వు ఇంకా వదిలేసి ఈ రోజు ఈ పాప కాదు రేపు ఇంకో పాపను తీసుకొచ్చి ఇట్లనే పనులు చేపిస్తావు, ఇట్లనే చేస్తావు. ఆ హాస్టల్లో తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు కోసం వదిలి పెడితే నువ్వు ఆ పిల్లలకి ఏదో ఒకటి చూపించి ఆశ ఇట్లాంటి పనులు చేపిస్తే ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఆ పిల్లల మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు ఏం కావాలి? ఆ సిగ్గుండాలమ్మా కొంచెం. నువ్వు ఒక తల్లి స్థానంలో ఉన్నావు, మళ్ళీ తల దించుకుంటున్నావు. ఏదో ఒక రోజు ఇట్లాంటి తల దించుకునే పరిస్థితి వస్తుందని అనుకోవాలి. తల దించుకునే పరిస్థితికి ఏ ఆడదానికి రాకూడదు. ఒకరు వేలెత్తి చూపకుండా బతకాలి ఆడదన్నాక. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఇంకా ముందే చెప్తున్నాను, నేను టీం వాళ్ళు మొత్తం డిసైడ్ అయ్యిండ్రు, పోలీసులు కూడా బయటనే ఉన్నారు. నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
వద్దులే మేడం, పోలీసులు కాదు. నేను చెప్పాను, నేను ఏం చేస్తున్నానో మీకు చెప్పాను కదా!
ఆ
పోలీసులు ఏదో వద్దులే మేడం.
వదల పరిస్థితి లేదు మేడం.
వదిలిపెట్టే ప్రసక్తి లేదమ్మా.
అసలు వదలవద్దు, అసలు వదలే వదలవద్దు అసలు.
చాలా మంది అమ్మాయిల జీవితాలు నాశనం చేసినావు నువ్వు. నాకు అర్థమవుతుంది. హాస్టల్లో పిల్లలు అంటే పాపం అమ్మ, ఉండి లేక తల్లిదండ్రులు హాస్టల్లో పెడతారు. ఆ పిల్లలకు ఏదో చిన్న చిన్న ఆశలు ఉంటాయి. ఆ పిల్లలకు ఆ ఆశలు నిన్ను వేరేసి ఇట్లాంటి దానిలో తిప్పితే ఆ భవిష్యత్తు ఏం కావాలి చెప్పు? ఆ తల్లిదండ్రులు ఏం కావాలి? ఇట్లాంటి విషయం తెలిస్తే ఆ పిల్లలకు పెళ్లి చేసుకుంటారా? వాళ్ళ తల్లిదండ్రులు సూసైడ్ చేసుకొని చనిపోతారు. ఇన్ని కుటుంబాలు నాశనం చేస్తూ నువ్వు ఎట్లా సంతోషంగా ఉండాలనుకుంటున్నావు? ఏం సంపాదించాలనుకుంటున్నావు? మీ ఆయన సంపాదించే సంపాదన సరిపోదా? దుబాయ్కి పంపించేసి ఇక్కడ పిల్లల్ని ఆశలకి పంపించేసి నువ్వు ఇక్కడ తైతక్కలాడుతూ ఇంకొకరి పిల్లల ఇంకొకరి జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నావా? నిన్ను మాత్రం పోలీసులకు అప్పచెప్పడం జరుగుతుంది. చూసారు కదండి ఇవాల్టి సమస్య ఇది. ఇట్లాంటి సమస్యలతో ఇంకా ఎంతమంది అమ్మాయిలు బాధపడుతున్నారో కూడా మనకు తెలీదు. ఎవరికైనా ఇలాంటి సమస్య ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.